యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని మంగళవారం రోజున స్థానిక వైఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అండెం సంజీవరెడ్డి ఆధ్వర్యంలోని నియోజకవర్గం స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొని మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఆలోచన మేరకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధిలో రాష్ట్రాన్ని నడిపిస్తున్నారని అన్నారు. పార్టీ గ్రామ శాఖలను, మండల పార్టీలను, బ్లాక్ అధ్యక్షులను, జిల్లా కార్యవర్గాన్ని నియమించుకుని పార్టీని ప్రతిష్టాత్మకంగా బలంగా రూపొందించాలని తెలిపారు. ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను గ్రామాల్లో ప్రతి లబ్ధిదారులకు చేరే విధంగా గ్రామస్థాయి పార్టీ బలంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అబ్జర్వర్ మాజీ ZP chairman Dhanvantari, incharge doctor Anil, TPCC రాష్ట్ర కార్యదర్శి Janagam Upender Reddy, mother dairy chairman Gunti Madhusudan Reddy, జిల్లా మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ, మార్కెట్ చైర్మన్ అయినాల చైతన్య మహేందర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి జాలపు వనజ, పట్టణ అధ్యక్షులు ఎంజే ఎజాజ్, మండల అధ్యక్షులు కొండరాజు, వెంకటేశ్వరరాజు, ఎంపీపీలు చీరా శ్రీశైలం, గంధమల్ల అశోక్, వివిధ మండలాల అధ్యక్షులు, గ్రామశాఖ అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి నియోజకవర్గంలో మరి ఇంత మంచి నాయకత్వం, ఇంత మంచి యూనిటీ ఉన్న నియోజకవర్గంలో పనిచేసే అవకాశం వచ్చినందుకు నాకు సంతోషం అనిపిస్తుందన్న. అలాగే ఏదైతే అనిల్ చెప్పినట్టు ఈ నియోజకవర్గం నుంచి పోటీ లేకుండా యునానిమస్గా కమిటీ ఫామ్ చేయాలని, ఈ తెలంగాణ మొత్తంలో ఆలేరు మొట్టమొదటి ఆదర్శంగా ఉండాలని చెప్పేసి నేను కోరుతున్నానన్న. తప్పకుండా మీరు వారి సహకారంతో మరి ప్రతి ఒక్కళ్ళు పోటీ అనేది ప్రతి ఒక్కళ్ళు అందరూ కూడా పార్టిసిపేట్ అవ్వాలని అనుకుంటారు, కానీ ఒక్కళ్ళే నాయకులు అవ్వగలరు. కాబట్టి మిగతా వాళ్ళు ఎవరైతే కావాలనుకున్న వాళ్ళు అప్లికేషన్ ఇస్తారో మిగతా వాళ్ళందరికీ కూడా ఏదో రకంగా గ్రామ స్థాయిలో ఉన్న లీడరు మండల స్థాయికి, మండల స్థాయి నుంచి ఉన్న లీడరు నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గం నుంచి మరి మన హైదరాబాద్ లెవెల్ వరకు, అక్కడి నుంచి ఢిల్లీ లెవెల్ వరకు ఎదిగే అవకాశం ఉంది. కంపల్సరీ సీనియారిటీని గుర్తించే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, అంటే ఒక గట్టి లీడర్ ఉంటాడు, నాకు అవకాశం రావట్లేదు, ఎప్పటి నుంచో సీనియారిటీ ఉంది, నేను ఎప్పటి నుంచో ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను, నన్ను గుర్తిస్తలేరు అనే కొంతమంది బాధపడుతున్న వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి బాధపడకుండా ఇది మంచి అవకాశం. ఇప్పటివరకు చరిత్రలో మన కాంగ్రెస్ చరిత్రలో మామూలుగా ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది, కానీ ఫలానా లీడర్ అనేది కాకుండా వాళ్ళకు గుర్తింపు లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా లీడరే అనే విధంగా మనం నడుస్తూ ఉంటాము. అలా కాకుండా వారిని గుర్తించి సీనియారిటీ ప్రకారంగా 2017 కంటే ముందు సీనియారిటీ పరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వారి వారి స్థాయి ప్రకారంగా సరే మీ ఎవరెవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరూ అప్లై చేసుకోండి, కానీ ఎవరికి ఎలా అవకాశం ఇవ్వాలనేది అన్న సహకారంతో మరి మీరు తప్పకుండా వాళ్ళ సహకారం తీసుకోండి. మీరందరూ కూడా కూర్చొని మరి వాళ్లకు ఒకరు మండల అధ్యక్షులు, మిగతా వాళ్ళందరికీ కూడా వారి వారి స్థాయిని బట్టేసి వారి సీనియారిటీని బట్టేసి అవకాశము ఇచ్చే విధంగా మీరందరూ కూడా మాట్లాడుకోవాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. మామూలుగా అయితే మాకు ఏం చెప్పారంటే లోకల్ లీడర్ చెప్పినట్టు నాలుగు గోడల మధ్యలో ఏదో పక్కకు తీసుకొచ్చేసి పేపర్ ఇస్తే తీసుకోండి అని అనలేదు, ఓపెన్గా తీసుకోమన్నారు. కానీ ఈ నియోజకవర్గంలో నాకు తెలిసి అలా లేదు. అన్ననే అన్నిటికి ఉన్నారు కాబట్టి అన్న ఎట్లా చెప్తే అట్లా వింటాము అనేటట్టు మీరందరూ ఉన్నారు కాబట్టి వారికి అది ఉంది కాబట్టి నేను ఈ అవకాశం మరి మీకు తప్పకుండా అన్ని విధాలుగా మీ మీ స్థాయిలలో అందరికీ అవకాశాలు వస్తాయి, అందరూ కూడా మంచి నాయకులు అవుతారని చెప్పేసి నేను తెలుసుకుంటున్నాను. అలాగే మరి ఈ కార్యక్రమం ఎందుకు తీసుకున్నారు అని అంటే మన 10 సంవత్సరాలు మన తెలంగాణ.